అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులకు నేను ముఖ్యంగా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. నేనేదో ఎవరినో మెప్పించడానికో లేకపోతే మిమ్మల్ని ఒప్పించడానికో నేను మాటలు నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా ఒక టైం మనం చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఒక వేషం వేద్దాం. ఎన్నికలకు రాకముందు తమ్ముళ్ళు, మీకందరికీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తాను, మెగా డిఎస్సి తీస్తాను, ప్రమాణ స్వీకారం రోజునే మెగా మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతాను అని చెప్పి మనకేమో మోసం మాయ మాటలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అవునంటారా కాదంటారా? వాస్తవం అనుకుంటే, ఇది నిజము అనుకుంటే నన్ను కామెంట్ చేయండి. మీ ఇష్టం, ఏ విధంగా కామెంట్ చేసినా నేను సిద్ధం. లేదు నిజము అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. దాంతో ఊరుకున్నాడా? ఇప్పటికే నాలుగు దఫాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి వచ్చినటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు కొత్తగా కూటమి పేరుతో ఆచరణ సాధ్యం కానిటువంటి హామీలన్నింటినీ గుప్పించి అన్ని వర్గాల ప్రజలను కూడా మోసం చేసినటువంటి ఘనుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. కాదా? అవునంటారా కాదంటారా? కానీ ఒకవైపు నుంచి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెబుతూ ఇప్పుడేమి నేనేమి చేయలేని చేతులెత్తుతూ, మరొక వైపు నుంచేమో రెండు వేల నలభై ఏడు నాటికట మొత్తం పెట్టుబడులన్నీ ఆంధ్రప్రదేశ్కి తెచ్చేసి, ఆ పెట్టుబడులు తెచ్చినటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడా నిర్మాణం చేసి అందులో నలభై లక్షల ఉద్యోగాలు యువత యువకులకి ఇచ్చి ఆ కంపెనీలన్నీ మన ఇంటి దగ్గర తెచ్చిపెట్టేస్తాడట. ఇది నమ్మశక్యమైన మాటలేనా? మనం నమ్మొచ్చా? నమ్మవలసిన విషయాలేనా? కానీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా దపదపాలుగా రైతులు మోసం చేసావు, మహిళలు మోసం చేసావు, విద్యార్థులు మోసం చేసావు, నిరుద్యోగులు మోసం చేసావు, ఇంకెవరిని మోసం చేస్తావు? ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? మాయ మాటలు చెప్తా ఉన్నావు. ముందు తెలీదా నీకు ఖజానా ఖాళీ, అప్పులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని ఇప్పుడు ఏదో గొప్పలు చెప్పి మాయ మాట్లాడుతాను. అది సరైనటువంటి సమంజసం కాదు. చంద్రబాబు నాయుడు ఒక ఫోర్ ట్వంటీ ప్రజలకు ఇచ్చినట్టు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ఒక ఫోర్ ట్వంటీగా ఈ రాష్ట్ర ప్రజలు ట్రీట్ చేస్తున్నారు, ఫోర్ ట్వంటీగానే గుర్తిస్తూ ఉన్నారు. తక్షణమే ప్రజలకు క్షమాపణ చెప్పాలి, చెప్పి తీరాలంతే.